చాలా బాగుంది ఆ గార్లిక్ స్మెల్. వెజ్ కావాలో నాన్ వెజ్ కావాలో చెప్తే ఇలా మంచిగా ప్రిపేర్ చేసి హాట్ బాక్స్ లో పెడతారు. అయ్యా పైన ఇరుక్కుపోయింది, అదిగో చూడండి గైస్, లైట్ వెలుగుతుంది కదా, తాటి చెట్టు లోపలికి ఇరుక్కుపోయింది డ్రోన్. మొత్తానికి పోతే ₹1,00,000 బొక్కేగా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ వైజాగ్ లోని అందరు మామూలుగా లేదు, బాగా చల్లగా ఉంది. అండ్ చాలా రోజుల తర్వాత ఈ రోజు మా ఫ్రెండ్స్ అందరితో కలిసి రిసార్ట్ కి అయితే వెళ్తున్నాం అనమాట, ఒక రిసార్ట్ కి. అండ్ మనతో పాటు హ్యారీ అండ్ ప్రవీణ్ వచ్చారు.
హాయ్ హాయ్.
మిగతా రవి వాళ్ళందరూ ఏంటంటే వేరే కార్లో వస్తున్నారు. మన దగ్గర విడిపోయారు గైస్, వాళ్ళు వేరే కొత్త ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి ఎప్పుడు మా కార్లో వచ్చేవారు, ఇప్పుడు విడిపోయి వేరే కార్లో వస్తున్నారు. పోన్లే ఎవరు కంఫర్ట్ వాళ్ళది.
రవి కూడా కమెంట్ వేస్తాడు ఈ వీడియోకి.
సో వాళ్ళు అక్కడ రిసార్ట్ దగ్గర కలుస్తారు. రిసార్ట్ ఎక్కడ హరి?
ఎస్కోట్కి ఇంకా ముందుకు వెళ్ళాలి, కాశీపట్నం అక్కడ దగ్గర లోపలికి వెళ్ళాలి.
సో ఇప్పుడు నార్మల్ గా ఓకే సీజన్ కాబట్టి ఇప్పుడు అరకు ఇటు సైడ్ వచ్చే సీజన్ ఇది, చాలా బాగుందంట. ఇప్పుడు ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోతే అరకుకు విజిట్ చేయండి. ఊటీ అటు ఇటు వెళ్తూ ఉంటారు కానీ మన వైజాగ్ కి దగ్గరలో ఆంధ్రాలోనే మంచి ప్లేస్ అయితే ఉంది అరకు. మాక్సిమం జనవరి లోపు విజిట్ చేయండి, చాలా బాగా ఎక్స్పీరియన్స్ అయితే ఉంటది మీకు. ఆ మంచు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటది. చూసుకొని మేము కూడా నెక్స్ట్ వీక్ అలా ప్లాన్ చేసి కంప్లీట్ అరకు వ్లాగ్స్ కూడా చేస్తాను. బట్ ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఎస్కోట దాటి మనం ఒక రిసార్ట్ కి అయితే వెళ్తున్నాం. ఆ రిసార్ట్ ఎలా ఉంది ఏంటి, అక్కడ ప్రైజింగ్ ఎలా ఉంది, అక్కడ ఫుడ్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో మా ట్రావెలింగ్ పార్ట్నర్ ఏంటంటే ఇది చూడండి, రేగోడియాలు, మన టైగర్ మాయ దగ్గర నుంచి తెచ్చిన రేగోడియాలు అనమాట, పల్లెటూరు పచ్చళ్ళవి. ఇవి పక్కన పెట్టుకొని తినేస్తున్నాం.
మీరు దేనికి తెచ్చారు అవి?
అండ్ ఇది వచ్చేసరికి మేము దారిలోని పెందుర్తి దగ్గర ఒక ఫేమస్ బజ్జీ పాయింట్ ఉందన్నమాట. ఏంటది, గార్లప్పారావు వారి గారెలు అంట.
గార్లప్పారావు
లైక్ పెందుర్తిలో బాగా ఫేమస్ అంట అది. సో నెక్స్ట్ ఎప్పుడైనా అక్కడ ఎక్స్క్లూజివ్ గా ఒక వ్లాగ్ కొడదాం. బట్ వెళ్ళే దారిలోని ఆ గారెలు తినాలనిపించి ఆగి గార్లప్పారావు దగ్గర గారెలు తీసుకున్నాం.
అంటే లాస్ట్
లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు చూసాం గార్లప్పారావు దగ్గర అక్కడ మనం బజ్జీలు అవన్నీ ట్రై చేయాలని చెప్పి, బట్ అక్కడ ఓపెన్ లో లేదు. ఈ రోజు వెళ్ళే దారిలో కనిపిస్తుంది కదా అని చెప్పి ఆగేసి తీసేసుకున్నాం. గారెలు ఓపెన్ చేయి గురు.
అదే ఎటు ఓపెన్ చేయాలి.
బాబు స్కూల్ బుక్లు ఇలా పనికొస్తున్నాయి. గారెలు గారెలు బా ఒరే
ఇది వాళ్ళు ఓన్ గా ఇలా గ్రైండ్ చేస్తే సాఫ్ట్ గా ఉందో ట్రై చేసా.
అంటే రోట్లోని గ్రైండ్ చేస్తారా?
Yeah yeah yes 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 yes.
Okay Okay. So ఇది మీరు చూడండి, ఆహా చూసారా క్రిస్పీనెస్ ఎలా వస్తుందో. అండ్ పైన మనకి ఆ పప్పులు కూడా అవన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. గారెల స్మెల్ కూడా చాలా బాగుంది, ఆ గారెల స్మెల్. ఓ బాగా వేడిగా ఉన్నాయి,
ఏం తెచ్చా
నోటికి ఆ పప్పులు తెలుస్తున్నాయి. అండ్ దాంతోపాటు మధ్య మధ్యలో ఇక్కడ చూసారు ఆనియన్స్. ఆహా చాలా బాగుంది. ఎన్నో ఇయర్స్ నుంచి పెందుర్తి షాపు చాలా ఫేమస్ అంట. మీలో ఎవరైనా ఇక్కడ గారెలు ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేయండి. దాంతోపాటు ఇంకేం తెచ్చావు?
బడ్జెట్ తిను, ఎలా ఫీల్ అయ్యో చెప్పు.
ఏంటి ఇది? అరటికాయ బజ్జీ. అబ్బా వేడి ఉంది. అరటికాయ బజ్జీ కూడా తెచ్చారు. మధ్యలోని ఇలాగా కారం రాసిన ఆనియన్స్ అన్ని పెట్టారు. బా చాలా బాగుంది. మెయిన్ నాకు గారెలే ఎక్కువ నచ్చింది.
చాలా స్మూత్ గా ఉంది కదా.
గారెలు మాత్రం లోపల సాఫ్ట్ గా పప్పు తగులుతూ క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది. తినేసాం కాబట్టి ఇంకా మనం లాగిచ్చేయాలి. ఇంకొక 1-1.5 hour time పట్టేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు కాలేజ్ లో వదిలే టైము. ఆ రిసార్ట్ మీకు కూడా చూపిస్తాను.
మనం ఆల్మోస్ట్ అరకు దగ్గరికి వచ్చేసినట్టే. కొద్దిగా మనకి అరకు ఈ కొండ ఎక్కితే ఘాట్ స్టార్ట్ అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్ లోనే ఒక టెంపుల్ ఉంటది అనమాట.
ఘాట్ స్టార్ట్ అవుద్ది.
ఇక్కడికి మనకి పైకి వెళ్ళే వాళ్ళందరూ ముందుగుండా దండం పెట్టుకుంటారు. వెళ్ళేటప్పుడు ఒకసారి, వచ్చేటప్పుడు ఒకసారి దండం పెట్టుకుంటారు. సో ఆల్మోస్ట్ మనం ఇక్కడ దాకా వచ్చేసామంటే ఇంకా పైకి వెళ్తే మనకి ఘాట్ రోడ్ ఎక్కేస్తే అరకు వచ్చేస్తది. బట్ మనం అరకు దాకా అయితే వెళ్ళట్లేదు. అరకు కంటే ముందే రిసార్ట్స్ ఉన్నాయంట. అంటే నేను ఇంకా ఎస్కోట్ లోనే అనుకున్నాను, కానీ ఎస్కోట్ దాటి ఈ రిసార్ట్ అయితే ఉంది.
Into the wild.
మొత్తం ఏదో జంగిల్లోకి తీసుకెళ్ళిపోతుంది ఇది మ్యాప్ మొత్తం. లోయలో షార్ట్ కట్ ఉందని చెప్పి గూగుల్ మ్యాప్ ఆ లోయ దాటేమన్నది అనుకో. ఇప్పుడే మనం రిసార్ట్ దగ్గరికి వచ్చేసాం. ఇది వచ్చేసరికి ఇక్కడ అరకు అరణ్య రిసార్ట్ అని ఉంది. సో ఇది వచ్చేసరికి ఎంట్రన్స్, లోపలికి వెళ్దాం.
యాక్చువల్గా ఇక్కడ మనకి వాయిస్ అయితే మిస్ అయిందనమాట, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అరకు ఆ రిసార్ట్ అయితే చాలా బాగుందనమాట. అరకు అరణ్య అని ఉంటుంది. సో మొత్తం అక్కడ కంప్లీట్గా లైన్గా సపరేట్ విల్లాస్ టైప్ ఉంటాయి ఒక 10 వరకు. ఇంకా మేమైతే స్టార్టింగ్లోని ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా పక్కన మనకి రెస్టారెంట్ కూడా ఉంది. బయట మంచి మనకి ఆ వరండా సీటింగ్ ఉంది. అండ్ దాంతోపాటు లోపలైతే మనకి టీవీ, మినీ ఫ్రిడ్జ్, సోఫాలు, చిన్న డైనింగ్ టేబుల్ అండ్ 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. బెడ్రూమ్స్ నార్మల్గా మనకి ఒక 4 to 8 members దాకా ఇక్కడ సరిపోద్ది అనమాట. 4 అడల్ట్స్ అండ్ ఒక 2-3 చిల్డ్రన్స్ ఉన్నా సరిపోద్ది. హాల్ స్పేస్ అయితే చాలా బాగుందన్నమాట ఇక్కడ. ఇదిగో ఇదే బెడ్రూమ్. నార్మల్గా ఫ్యామిలీ టైప్ ఇలా కమ్యూనిటీ వచ్చినప్పుడు వాళ్ళందరికీ చాలా బాగుంటది. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ క్లోజెట్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకి చిన్న వ్యూ అయితే ఉంటుంది అనమాట. పక్కన మనకి కొండలు అవన్నీ వస్తాయి. మార్నింగ్ టైంలోని ఆ వ్యూ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అండ్ చాలా నీట్గా కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇదంతా మీరు డైరెక్ట్ వాయిస్లో ఉంటే ఇంకా బాగుండేది, బట్ నేను ఇలాగ వాయిస్ మిస్ అవడంతో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. సో మీకు ఓన్లీ పై పైన చెప్పాను. ప్రైసింగ్ అవన్నీ అయితే మీకు లాస్ట్లో నేను మెన్షన్ చేస్తాను, చూడండి.
సో ఇప్పుడే మనం రెస్టారెంట్లోకి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసరికి మనకి రూమ్లోని స్టార్టింగే ఇలాగా welcome drinks ఇస్తారనమాట మంచిగా. సో welcome drinks తో పాటు ఇక్కడ ఏ రూమ్ కాలు సెపరేట్ గా మనకి ఫుడ్ అయితే అరేంజ్ చేస్తారు, అంటే మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత. అండ్ మన ఫుడ్ అయితే ఇక్కడ రెడీగా ఉంది. అంటే వెజ్ కావాలో నాన్ వెజ్ కావాలో చెప్తే ఇలా మంచిగా ప్రిపేర్ చేసి హాట్ బాక్స్ లో పెడతారు మీరు ఆర్డర్ చేసిన తర్వాత. Chicken biryani.
Chicken biryani
so ఇది వచ్చేసరికి chicken biryani,
and mutton curry,
mutton curry, okay,
ఇది chicken curry
chicken curry
and salad.
okay, salad కూడా పెట్టారు. वो सब नॉन वेज है, chicken mutton biryani non veg, ये सब वेज है।
ये सब नॉन veg है, ये तीन नॉन वेज है। ये रायता है, वेज रायता बिरयानी के साथ में, chapati, dal fry, mix veg curry, white rice
ओके, okay okay
and rasam, anamkai pachadi.
okay Okay. Veg కావాలంటే వెజ్, నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెడతారు. మా వాడు ఇక్కడ డ్రోన్ ఎగరేస్తున్నాడు.
నా డ్రోన్ పంపరా అక్కడికి, ఎలా ఉందో సిచ్యువేషన్.
ఇక్కడ డ్రోన్ పంపిస్తావా?
అరే
ఏ నీ డ్రోన్ ఎక్కడ ఉంది రవి?
అగో ఆ చెట్టులో నిరిగిపోయింది కదా, ఇదిగో తాటి చెట్టులోకి ఇరుక్కుపోయింది డ్రోన్. ఇప్పుడు ఎలాగది కిందకు వచ్చేది? అయ్యా పైన ఇరుక్కుపోయింది. అదిగో చూడండి గైస్, లైట్ వెలుగుతుంది కదా, తాటి చెట్టు లోపలికి ఇరుక్కుపోయింది డ్రోన్. ఏదో సరదాగా ఈ రిసార్ట్ కి డ్రోన్ షాట్లు తెస్తుంటే దరిద్రం అలా ఉంటది, ఏం చేస్తాం. అంతంత ప్రైజులు పెట్టి డ్రోన్ కొనిన తర్వాత ఇలా జరిగితే చాలా బాధ అనిపిస్తుంది అసలు. ఆ డ్రోన్ తీసేలోపు ఇక టైం కూడా మనకి 10:30 అయిపోయింది. ఫుడ్ తినేద్దాం. మెల్లిగా తింటే మైండ్ పని చేస్తుంది. ఎందుకంటే నైట్ పూట ఎవరు చెట్లు ఎక్కరంట, అందరూ ఊర్లో అందరూ తాగేసి ఉంటారు. చెట్టు ఎక్కితే మళ్ళీ వాళ్ళకి ఏమైనా అదొక రిస్క్. మార్నింగ్ తీసుకోవడమే, మార్నింగ్ వచ్చి చెప్తానన్నారు. సో ఫస్ట్ ఫుడ్ తినేద్దాం. ఇదిగో మన షెఫ్ హాయ్ బోలో.
हाय।
మనోలే మొత్తం వండారు. దాలో తోడా బిర్యానీ, చికెన్ బిర్యానీ ఏ అందులో తినేద్దాం. షెఫ్ ఉస్కో మారో, वो स्पून से खा रहा है.
नहीं नहीं, क्यों मारेंगे,
हाँ ये क्या है?
खाने दीजिए, नो प्रॉब्लम।
चिकन डालो मेरे को.
ये चिकन है सर, वो मटन है।
हाँ चिकन डालो. हाँ बस అందరికీ కావాలి కాబట్టి. और सलाद नहीं, हेल्दी है. पहले బిర్యానీ అని ఫస్ట్ చికెన్ కర్రీ వేసుకున్నాం. మటన్ కర్రీ కూడా ఉంది అక్కడ మనకి కావాలంటే. ఓ పీసులు భలే ఉన్నాయి. మటన్ వేసుకోండి గురు. మంచిగా ఈ బిర్యానీ రైస్లో కలిపి చికెన్ పీసులు బాగున్నాయి.
ये रोटी भी है। वेज नॉन वेज दोनों है।
బిర్యానీతో పాటు ఇక్కడ వైట్ రైస్ వేసుకున్నాం. వైట్ రైస్, రసం, చికెన్ కర్రీ, ఒక రోటీ, chapati with non veg curry try చేద్దాం. ఫుల్ రోటీలు చపాతీలే.
ఫస్ట్ మంచి ఫుడ్ తినాలి.
అంటే బిర్యానీ మంచిగా ఉండదు అంటావు, కానీ chapati with non veg curry బాగుంటది. తినేసి బయటకు వచ్చేసాం. అండ్ ఇక్కడ చూడండి మొత్తం ఆ డ్రోన్ తీయడానికి ఆ చెట్లు ఎక్కుతున్నారు మనోళ్ళు. ఏంటో ఈ దరిద్రం అర్థం కావట్లా. అక్కడ దాకా ఎక్కేస్తారు కానీ అక్కడ నుంచి ఆ చెట్టు ఎక్కి అది తీయడమే కొద్దిగా బాధ. హ్యారీ అయితే 5 డ్రోన్లు పోయాయి ఇలాగే. 5 డ్రోన్లు, ఎన్ని డ్రోన్లు.
ఎన్ని ఎన్ని ఎన్ని
ఇది మన రవిది ఫస్ట్ది. అక్కడ దాకా ఎక్కారు చూడండి, అక్కడ దాకా ఎక్కారు. అక్కడ నుంచి ఆ పైకి వెళ్ళి ఆ డ్రోన్ తీయాలి.
అది 30, మినిమం 30,000.
రిపేర్ చేయడానికి 30,000, మొత్తానికి పోతే 1,00,000 రూపాయలు బొక్కేగా. 1.5 1.5 lakh అంటే అది. గైస్ చెల్లని మంచిగా ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకున్నాం. బో మామూలుగా లేదు మంట. రే దగ్గరికి వెళ్ళండి, ఇటు సైడ్ పడిపోతుంది అది.
గుడ్ మార్నింగ్ గైస్, ఇప్పుడే లేచాము. అండ్ నైట్ అంతా కష్టపడ్డాం కానీ ఎవరు చెట్టు ఎక్కలేదు మన డ్రోన్ తీయడానికి. తర్వాత ఎర్లీ మార్నింగ్ ఒక అతను వస్తే ఎక్కించి పైనుంచి డ్రోన్ సేఫ్గా తీశాడు. డ్రోన్ అయితే వర్కింగ్ పర్ఫెక్ట్గా ఉంది. తీసినందుకు మనోడు చెట్టు ఎక్కి తీసినందుకు మనోడు అంతా 2000 అంతా ఇచ్చాడు. సో వాళ్ళు హ్యాపీ, మనం కూడా హ్యాపీ. సో మీకు మార్నింగ్ రిసార్ట్ చూపిస్తాను అన్నాను కదా, ఒకసారి చూడండి మార్నింగ్ వ్యూ ఎలా ఉందో. సో ఇవి వచ్చేసరికి ఇలా ఉంటాయి అన్నమాట, ఇండివిజువల్ విల్లాస్ టైప్ ఉంటాయి. ఇందులోని ఒక్కొక్క దగ్గర డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం అన్నీ same kind of things. So ఎవరైనా వస్తే ఇంకా ప్రైవేట్గా ఇంట్లో ఉండగా ఒక ఫ్యామిలీ లాగా ఇక్కడ ఉండిపోవచ్చు అనమాట ఇందు లోపల. సో అలా చాలా ఉన్నాయి అక్కడ. స్టార్టింగ్ 1 2 3 4 5 ఒక 10 విల్లాస్ అయితే ఉన్నాయి. అండ్ దాంతోపాటు పక్కన మనకి అక్కడైతే రెస్టారెంట్ ఉంటుంది. ఇప్పుడు టిఫిన్ పెట్టారు, ఒకసారి ఏమేమి పెట్టారో ఒకసారి వెళ్ళి చూద్దాం. సో ఫుడ్ అంతా మీకు ఇన్ హౌస్లోనే అవైలబుల్ ఉంటుంది, మీరు బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసరికి ఇది స్విమ్మింగ్ పూల్, చాలా పెద్ద పూల్ అసలు. ఇక్కడ కూర్చొని మీరు పార్టీలు చేసుకోవచ్చు, అక్కడ స్విమ్మింగ్ పూల్లో మీరు ఆడుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ పైన అక్కడ మౌంటైన్స్ వ్యూ చూసారు ఎలా ఉందో, చాలా బాగుంది వ్యూ అయితే.
సో టిఫిన్లో మనకి ఇక్కడ ఊతప్పం ఉంది, చట్నీ ఉంది, and ఇది వచ్చేసరికి పోహా.
Welcome, good morning.
ఈ ఉత్తప్పం తీసుకొని చట్నీలో పెట్టుకొని తిందాం.
బాగుంది. ఇక అక్కడ మన గేమ్స్ ఆడుకోవడానికి క్రికెట్ కోర్ట్ కూడా ఉందన్నమాట. చాలా పెద్ద కోర్టు. సో ఇక్కడ క్రికెట్ ఆడుకోవచ్చు. అండ్ దాంతోపాటు పక్కన వచ్చేసరికి పికిల్ బాల్ కోర్ట్ కూడా ఉంది. అండ్ చిల్డ్రన్స్ ఆడుకోవడానికి అక్కడ మనకి ప్లే ఏరియా కూడా ఉంది. ఫ్యామిలీతో వచ్చి ఫుల్ గా ఆడుకొని చిల్ అవ్వచ్చు.
సో ఇంకా రిసార్ట్ డీటెయిల్స్ విషయంలోకి వస్తే మనకి ప్రైసింగ్ అయితే ఇక్కడ చూసుకోండి డీటెయిల్డ్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి వీక్ డేస్ లోనైతే 7,000, అదే వీకెండ్స్ లోనైతే 9,000 రూపీస్. మనకి ఆ టోటల్ రూమ్ ఉంది కదా, డబుల్ బెడ్రూమ్ అవన్నీ కలిపి 4 అడల్ట్స్ 4 చిల్డ్రన్స్ దాకా ఆక్యుపై అవ్వచ్చు. ఎక్స్ట్రా పర్సన్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎక్స్ట్రా 750 రూపీస్ పడుతుంది. వీకెండ్స్ లో కొద్దిగా ఎక్కువ రష్ ఉంటది కాబట్టి ఒక 2000 ఎక్స్ట్రా అనమాట. అండ్ దాంతోపాటు లంచ్, హైటీ, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కలిపి పెర్ హెడ్ 800 రూపీస్. అండ్ మీకు అక్కడ ఒకవేళ లైక్ క్యాంప్ ఫైర్ అవన్నీ కావాలంటే ఎక్స్ట్రా 1000 రూపీస్. అండ్ మీరు ఒకవేళ దింసా డాన్స్ ఇవన్నీ చూడాలి అనుకుంటే మాత్రం 9000 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసరికి మీరు ప్రీ బుకింగ్ చేసుకోవాలన్నమాట. సో ఎక్కువ మంది ఎవరైనా వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఈ దింసా డాన్స్ ఇవన్నీ అరకు కల్చర్ చూడాలనుకుంటే సరదాగా పెట్టుకోవచ్చు. లైక్ ఎక్కువ మంది కమ్యూనిటీ వెళ్ళినప్పుడు మేమైతే సరదాగా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసాం. అండ్ మధ్యలోని మాకు కొద్దిగా హార్ట్ రేట్ పెంచింది మాత్రం మా డ్రోన్ అనమాట. ఆ చెట్టు మీద ఇరుక్కుపోయింది, అదైతే సగం టెన్షన్ పెట్టేసింది నైట్. సో అది కూడా సక్సెస్ఫుల్ గా తీసాం. సో మీలో ఎవరైనా రిసార్ట్ కి వెళ్ళాలనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. అరకు ఒకవేళ విజిట్ చేయకపోయి ఉంటే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేయండి. ఈ సీజన్ లోని the best ఉంటది. ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.